హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంచి హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డూను తయారు చేసుకుందాం రండి. కావలసిన పదార్థాలు: లడ్డూ కోసం కావలసిన పదార్థాలు పీనట్స్, కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు, నువ్వులు తో పాటు కొన్ని రకాల సీడ్స్ని యాడ్ చేసుకుందామండి. చియా సీడ్స్, అలాగే pumpkin seeds, sunflower seeds, flax seeds. ఇప్పుడు మనం వీటన్నిటిని వేయిస్తూ మంచి హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డు ఏ విధంగా ట్రై తయారు చేసుకోవాలో చూద్దాం రండి. వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటూ వీటి వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి అన్నీ తెలుసుకుందామండి. ముందుగా నువ్వులను అయితే వేయించుకుందామండి. చిన్న మంట మీద స్లోగా వేయించుకోవాలి. నువ్వుల్లో మనకి కావాల్సిన పోషక పదార్థాలు ఏమేమి ఉన్నాయో చూద్దామండి. నువ్వులు omega six fatty acids, antioxidants, calcium, magnesium ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. వీటి వలన మన గుండెకి, ఎముకలకి చాలా బలాన్ని అయితే అందిస్తాయి. అంతేకాకుండా నువ్వులు స్త్రీలకి చాలా ఆరోగ్యాన్ని అయితే ఇస్తాయండి. ఇప్పుడైతే నువ్వులు వేగిపోయాయండి. ఇలా వేయించుకుని ఒక బౌల్లోకి అయితే తీయించే తీసేసుకుందామండి. నువ్వు ఇలా నువ్వులు పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే జీడిపప్పు వేయించుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేయించుకోవాలి. జీడిపప్పులో నేనైతే కొంచెం నెయ్యి వేసి వేయిస్తానండి. మా పిల్లలకి నెయ్యి అంటే చాలా ఇష్టం. ఈ జీడిపప్పులో ఐరన్ సమృద్ధిగా ఉంటుందండి. రక్తహీనతను తగ్గిస్తుంది. మెగ్నీషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయండి. ఇలా పుష్కలంగా ఉండడం వల్ల మన ఎముకల బలానికి అయితే తోడ్పడుతుందండి జీడిపప్పు. జీడిపప్పునైతే మనం లైట్గా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువగా అయితే తీసుకోకూడదు. ఏగిపోయినాయండి జీడిపప్పు. ఇలా వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుని ఇవి కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే వేరుశనక్కాయలు వే వేయించుకుందామండి. పల్లీలు అంటారు కదా, వేయించుకుందాం చిన్న మంట మీద పెట్టుకుని. ఇవి కూడా వేయించేసుకుని అలా చిన్న మంట మీద పక్కన పెట్టుకుందాం. తర్వాత జీడిపప్పు, బాదం పప్పు అయితే వేయించుకుందామండి. బాదం పప్పు కూడా వేయించుకుని పక్కకు తీసేసుకుందామండి. ఇలా మనం వాడే ప్రతి దాంట్లోని high proteins, omega six fatty acids అన్నీ చాలా ఎక్కువ ఉంటాయండి. ఈ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ వేయించుకుందామండి. చిన్న మంట మీద వేయించుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే చాలా తొందరగా వేగిపోతాయి, మాడిపోతాయి మనం దగ్గర లేకపోతే. చిటపట్లాడి పైకి కూడా ఎగిరిపోతాయండి. అందుకే చాలా దగ్గరుండి చాలా శ్రద్ధగా ఇలా ఫ్లాక్స్ సీడ్స్ని వేయించుకొని పక్కన పెట్టుకుందామండి. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల ఆరోగ్యానికి, శరీరానికి, జుట్టుకి చాలా మంచిదండి. ఫ్లాక్స్ సీడ్స్ అయితే డైలీ తీసుకోవడానికి చూడండి. ఇలా చిన్న మంట మీద వేయించుకున్న ఫ్లాక్స్ సీడ్స్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. సన్ఫ్లవర్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ వేయించుకుందాం అండి. సన్ఫ్లవర్ సీడ్స్లో విటమిన్ ఈ అధికంగా ఉంటుందండి. శరీరాన్ని ఫ్రీ రాడికల్లా కాపాడుతుంది. యవ్వనంగా ఉండడానికి చేస్తాయండి ఈ సన్ఫ్లవర్ సీడ్స్. మెగ్నీషియం అధికంగా ఉంటుంది. థైరాయిడ్ కూడా రాకుండా చేస్తుందండి ఈ సన్ఫ్లవర్ సీడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల. డైలీ తక్కువ మోతాదులో సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. సన్ఫ్లవర్ సీడ్స్ రోస్ట్ అయిపోయినాయండి. ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. వీటి తర్వాత పంప్కిన్ సీడ్స్ వేయించుకుందాం అండి. గుమ్మడి గింజలని వేయించుకుందాం అండి. వీటిలో మంచి న్యాచురల్ కొవ్వులు ఉంటాయండి. హృదయానికి మం చాలా మేలు చేస్తాయి. వీటిలో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ వల్ల మంచి నిద్రని కూడా కలిగిస్తాయండి. బ్లడ్ షుగర్ని తగ్గి నియంత్రిస్తుంది. వీటిని డైలీ ఆహారంగా తీసుకోవడం చాలా మంచిది. తర్వాత అయితే చియా సీడ్స్ వేయించుకుందామండి. చియా సీడ్స్లో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ వల్ల జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయండి. చియా సీడ్స్ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. చియా సీడ్స్ వేగిపోయినాయండి. వేగిపోయినాక ఒక పక్కన పెట్టుకుందాం. తర్వాత కిస్మిస్ని వేయించుకుందామండి. కిస్మిస్ అలా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. మొత్తం ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవడం అయితే అయిపోయిందండి. ఇలా మొత్తం అన్ని పదార్థాలు అన్ని మనమైతే వేయించేసుకున్నామండి. ఇలా వేయించుకున్న ప్రతి ఒక్క పదార్థాన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టి మెత్తని పౌడర్లా అయితే చేసుకుందామండి. ఇవి మనం గ్రైండ్ చేసేటప్పుడే కరెక్ట్గా చేసుకుంటే వీటిలోకి ఏది నెయ్యిగా నెయ్యి కానీ నూనె కానీ వాడకుండా లడ్డు అయితే చేసేసుకోవచ్చండి. మనం మిక్సీ పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువసేపు మిక్సీ పడితే వాటిలోంచి నూనె అయితే వస్తుందండి. ఆ నూనె మనకి లడ్డు చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇలా ప్రతి ఒక్క మనం తీసుకున్న ప్రతి ఒక్క సీడ్స్ని, డ్రై ఫ్రూట్స్ని పౌడర్గా చేసుకుందామండి. ఇలా పౌడర్గా చేసుకొని ఇందులో బెల్లం, కిస్ కిస్మిస్ అయితే డైరెక్ట్గా వేసుకుంటున్నానండి. పౌడర్ చేస్తే బాగోదు కదా, అందుకని మధ్య మధ్యలో తగిలితే చాలా టేస్ట్గా ఉంటుందండి. బెల్లం అయితే ఒక కేజీ వరకు తీసుకున్నానండి. ఇలా బెల్లం పౌడర్ చేసుకుని బెల్లం వేసుకుని ఉండలు లేకుండా మె చేత్తో మెత్తగా చేసుకొని చేసుకుందామండి. అసలు ఉండలు లేకూడదండి. బెల్లం అంతా మొత్తం ఆ పౌడర్స్లో కలిసేలాగా లడ్డు చేసుకు లడ్డు చేసుకుందాం.
చూడండి, ఇలా చేత్తో పట్టుకోగానే లడ్డు ఎలా వస్తుందో. మీకు కానీ ఒకవేళ ఇలా లడ్డు రెడీ అవ్వకపోతే కొంచెం నెయ్యి కానీ గానుగ నూనె కానీ వేసుకోండి. ఇలా చేసుకున్న లడ్డు ప్రతిరోజు ఒక్కటైతే తినడానికి ప్రయత్నించండి. నేను ఇవన్నీ కొలతలు ఒక్కొక్క కప్పు తీసుకున్నానండి. నాకైతే నెల రోజుల వరకు ఈ లడ్డు వచ్చేస్తుందండి. మా పిల్లలకి ఇలా ఒక్క లడ్డు ఇస్తాను డైలీ. వాళ్ళైతే ముందు ఇవి తినకముందు చాలా వీక్గా ఉండేవారు. ఇప్పుడైతే చాలా హెల్తీగా హెల్తీగా ఉంటున్నారండి. యాక్టివ్గా కూడా ఉంటున్నారు. ఇలా చేసి చూడండి ఒకసారి, మీకైతే చాలా నచ్చుతుంది. చూడండి ఎంత ఫ్రీగా లడ్డు వచ్చేస్తుందో. లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.